Hi.
Hi.
Hi friends.
Hi.
Hi.
చికు. ఇంకా తల్లి హాయ్ చెప్పు.
హాయ్.
ఇసిరే రా, ఇసిరే. ఓ అటు ఇసిరే. ఈ టుకు చికు చికు చికు. వావ్, చిన్నవనైనా ఏ ఈ బాగుంది కదా. ఇగ్గో వావ్, ఇది నకరికల్లు. ఇగో మావాడు బయటకి ఇసిరేస్తుండు, రాళ్ళు ఇసిరేస్తుండు చూడండి అందరూ. అగ్గు అటు ఇసిరే, మన మీదకి ఇసిరేస్తే మనకు దెబ్బ తాకుతుంది మళ్ళా. వావ్, అక్కడ పొలం ఉంది నానా.
పెద్ద రాయి చూడండి.
ఏది? వావ్, మావోడికి ఎంత బలం ఉంది చూడండి, పెద్ద రాయి ఇసిరేస్తుండు ఇప్పుడు. హాయ్. వావ్, ఎంత బలం ఉంది మావోడు ఇసిరేస్తే. ఓ అక్కడ పడిపోయింది. వావ్, చేతులు దులుపుకుంటుండు ఇప్పుడు. అగ్గో చూసిరా వానికి ఎంత బలం ఉంది అనుకున్నారు. ఇప్పుడు చిన్న రాయిలు తీసుకుంటుండు. Hello, hi, how are you? అయ్యా మళ్ళీ ఇసిరేసిండ్రా.
ఇక్కడ మంచి రాయిలు ఉంటే ఇచ్చేసి ఇచ్చేయచ్చు.
అయ్యో అగ్గో
Don't show this side.
అగ్గో వావ్, ఇక్కడ ఏంద్రా ఇంత పెద్దగా ఉన్నది ఊరు. అగ్గో అదే నెల్లిబండ గుట్ట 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 గుట్ట. అగ్గో మావాడు వచ్చేసిండు, మళ్ళా వచ్చేసిండు వీడు.
డాడీ, నా సైడ్ పెట్టమన్నా.
అమ్మా ఇగ్గో మావాడు ఇసిరేస్తుండు. ఓ ఓ వామ్మ, ఎంత దూరం పోయింది చూడండి మావాడు ఇసిరేస్తే. వావ్, మంచిగా ఆడుకుంటుండు మావాడు. అయ్యో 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 అయ్యో.
ఇంత పెద్ద రాయి చూడండి.
ఆ, ఎంత పెద్ద రాయి చూడండి. ఇప్పుడు ఇసిరేస్తాడు మావాడు, పైకి ఇసిరేస్తాడు, దూరం ఇసిరేస్తాడు. ఆ, ఎయ్ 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 ఇసిరేయ్.
పుష్ప లెక్క నడు మమ్మల్ని. పుష్ప పుష్పలాగా నడు
ఎట్లా గూని లెక్క నడు, ఇట్లా గూని లెక్క నడిస్తే పుష్ప లెక్క నడు.
నడు పుష్ప నడు, పుష్పలాగా నడు.
నడు నాయన ఒకసారి నడు. అట్లా చేయదు.
నువ్వు చెప్పులు ఎందుకు వేసుకోలే మమ్మలు? నీ చెప్పులు అయ్యి.
ఏమొద్దులే.
మేమందరం మంచి చెప్పులు వేసుకుని వచ్చినాం, నువ్వే చెప్పులు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఇవేంకి
స్విమ్మింగ్ కా? నో,
ఏడికి?
నాకు ఒక రాయి ఇసిరేసాను, నేను ఇసిరేస్తా.
పెళ్ళికి.
నాకు ఒక రాయి ఏమా
పెళ్ళి అని చెప్పి పొలాలకు పట్టుకొచ్చిండు మా ఆయన.
అగ్గు
డాడీ
ఒక్క రాయి. ఏ వీడు మావాడు చిన్నవాడు అయితే చేతిలోనే ఉండడు. చూడు నేను ఇసిరేనా?
వావ్, పిట్టలు చూడండి ఎంత బాగున్నాయో.
తెల్లలు.
అగో అక్కడెక్కడ కూ అంటుంది. మళ్ళీ పోయింది, అది పారిపోయింది.
కావు కావు
నేను కోయిలను రా, కాకిని కాదు అంటుంది.
కావు కావు కావు.
కోకిల కోకిలకు అన్నది కుహు కుహు. మా వాడు కటింగ్ చేయించుకొచ్చుకోరా అంటే గుండు చేయించుకొని వచ్చిండు. <laughs> గుండు చేయించుకొని వచ్చిండు కటింగ్ చేయించుకోమంటే.
తల్లి బ్రహ్మానందం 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 ఇట్లా అంటాడు కదా.
చిక్కమ్మ నవ్విందే. వీడేందో రాళ్ళేస్తున్నా. అరే మనం బీచ్కి రాలేదురా, ఈ పొలాలలో రాళ్ళేస్తా,
అరే ఎంత కూడా నువ్వు రాళ్ళు ఇసిరేస్తున్నావు, బీదలకు వచ్చినాం అనుకుంటున్నావా నువ్వేమన్నా? నువ్వేమన్నా బీదరకు వచ్చినావా?
పొలాలలో రాళ్ళేస్తున్నా. ఇంతకుముందు ఇక్కడ ఏదో పొలం ఉందండి, అది వరం వరి పొలమో ఏదో పొలం ఉంది, వరి పొలం.
పొలం అన్నారు, తలకాయ అంటారు. ఏంటిది?
పెద్ద రాయి చూడు,
పత్తి చెట్లు అప్పుడుతుంటే వరి పొలం అంటది,
పత్తి చెట్ల ఏడున్నాయి, అంత గడ్డే ఉంది.
మమ్మీ నాకు
దాన్ని కలుపు అంటారు.
ఇంత పెద్ద
ఎవరిని కలపాలి?
ఇంకో ఇంత పెద్ద రాయి చూడు
వావ్, అక్కడ చూసిరా ఎంత పెద్ద టేకు చెట్టు ఉన్నదో.
చూడు
ఏమండు ఇక్కడ చూసారు?
అందులో నాలుగు చికెన్ ముక్కలు వేసుకొని పక్కన రెండు పెగ్గులు పెట్టుకొని తాగితే
డాడీ, ఇంకో ఇది చూడు
ఈరోజు మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది ఫ్రెండ్స్, ముస్లిమ్స్ వాళ్ళు. ఏం పెడతారా అని డౌటు.
ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్
అంటే ముస్లిమ్స్ దాంట్లో కొన్ని వెరైటీస్ ఉంటాయి కదా, వెరైటీస్ ఉంటాయి కదా, ఏం పెడతారా అని డౌట్.
తప్పు. ఏ పైకి నువ్వు ముందుకు పోయి ఇసిరే, నా మీద పడుతుంది మళ్ళా.
అమ్మో ఎంత పెద్ద రాయా మామూలుగానికి. ఓ my గాడ్.
ఇగో మా చిక్కులు గాడు చూడండి ఎట్లా నవ్వుతుండో వీడు, ఎట్లా నవ్వుతుండో చూడండి, ఎట్లా నవ్వుతుండో చూడండి.
చూడండి చూడండి.
వీడు చిక్కులు గాడు, మా చిక్కులు గాడు వీడు, చిక్కులు గాడు చిక్కులు గాడు. ఎంతమంది చూస్తున్నారు లైవ్ ని?
Only one person,
పస
only one పసక్. ఇదంతా మనదే,
చూడుర్రా
ఇదంతా మనదే అని అనుకోవాలి అంతే.
అమ్మా.
టూ పర్సన్స్ ఎవరు ఆ టూ పర్సన్ కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, కామెంట్ చేసి పేరు చెప్తే మేము దానికి బట్టి
చూడండి ఎంత పెద్ద రాయో,
మేము పేరు మీద అర్చన చేయిస్తాం.
అర్చన చేపిస్తాం.
ఎంత పెద్ద రాయో చూడండి.
ఇగో మీకు ఒకటి చూపిస్తారండి,
వస్తున్నారు రండి.
నా ఫోన్ అక్కడ పెట్టినా నేను, ఎవరన్నా వస్తే ఎత్తుకొని వెళ్ళిపోతారు.
నేను ఏడిపోతలే కానీ ఇగో ఇది చూసిరా, ఇది
దీన్ని ఏమంటారో తెలుసా?
ఇది ఏం రాయో తెలుసు?
రాయి.
దీన్ని తాకుడు రాయి అంటారు.
దినేష్ వంటెపాక అంట. వంటెపాక ధనేష్, ధనేష్
ఏ ధనేష్ నమస్తే నమస్తే, నకరకల్కి వచ్చినా మనం రేపు కలుద్దాం. ఏ బరువు ఉంటుంది నాయన అమ్మాడు అందుకే. అయితే దీన్ని మేము చిన్నప్పుడు నేను దీన్ని చూసి కార్జం అనుకునేది, మటన్లో వేస్తారుగా కార్జం ఇదే అనుకునేది,
ఒక తినపోయినా ఇయ్యో
ఇదే ఏరుకొచ్చి కట్ చేసి వండేదని అని అనుకునేది నేనే. సేమ్ టు సేమ్ కార్జం కూడా ఉడికినాక, కార్జం కాదు దొబ్బ, దొబ్బ దొబ్బని ఇట్లానే ఉంటుంది ఉడికినాక, అట్లా సేమ్ టు సేమ్ ఉంటుంది.
ఆపేగా.
ఎంత దూరం దూరం.
ఇది చూడు, నేను షార్ట్ పుట్ వేస్తా ఇప్పుడు,
అదేదో అప్పుడు వేస్తుంటే ఇప్పుడు కానిస్టేబుల్ ఏ టేబుల్ అయ్యేటోడివి కదనే.
చూసిరా ఎంత పెద్దగా వేసిన.
డాడీ ఒకసారి
అమ్మా ఏందన్నా ఇప్పుడు నాయన నీకు ఒకటి చెప్పొద్దు అతను
వంటెపాక ధనేష్ గారు పోయారా? ఎక్కడ ఉన్నా ఓగోడా అంట.
పోలేదా మనిషి, పెళ్లి కాకముందుకే పోతాడు అప్పుడే.
ఓగోడు కాదండి, నకరికల్లో ఉన్నాం.
ఇగో ఇది ముంజకాయ ఫస్ట్, తర్వాత తాటికాయ అవుతుంది.
తర్వాత తాటకాయ, తర్వాత ఎండిపోయినకాయ,
చీకేసినాక చీకేసినాక దీన్ని గేగు అంటారు.
ఎంత పెద్ద రాయో అన్న
దీన్ని పగల కొడితే లోపల గూజు వస్తుంది, దాన్ని గేగు అంటారు.
గూజు.
తాడు గూజు అంటారు.
అది భలే టేస్ట్ ఉంటుంది గూజు.
సో తీయగా ఉంటుంది, చాలా డైజెస్టివ్ పీస్ పదార్థం అది, ఫైబర్
ఎంత పెద్ద
గేగు కూడా బాగుంటుంది.
ఎక్కువ ఉంటుంది కట్టేపాకులో.
కొట్టుదామా ఇప్పుడు?
ఇప్పుడు ఏముంది లోపల ఏం లేదు, డొల్ల
డొల్లా.
అట్లా.
చూడండి ఎంత పెద్ద రాయో.
Oh my god,
ఎవరెవరు వచ్చారు మీరు ఇంకా?
two persons.
Daddy
Only two persons.
Yeah yeah.
Comments అమ్మా ఇసిరేనా
చావు
కామెంట్స్ ఏమొచ్చినాయి? అంటే బాక ధనేష్, ధనేష్ ఎక్కడ ఉన్నావు? ఓ కూడా కాదు, నకరికల్లే ఉన్నా ధనేష్, కలుద్దాం రేపు. ఇందాక వచ్చిన ఆడ సంగీత దగ్గరకు వచ్చినా కానీ సంగీత దగ్గర నువ్వు కనపడలే, సంగీత దగ్గర కనపడలేదు, అక్కడ మీ నా దగ్గర
సంగీత దగ్గర శ్రీకాంత్ ఉన్నాడేమో.
ఎంత పెద్ద
ఓ అమ్మో, ఇంకో కార్జం దొరికిందా నీకు? అదే కార్జమా?
డాడీ చూడు, ఇంత పెద్ద చూడు.
చూడండి, ఇంత ఇంత
కాదే, నువ్వు సిమ్ తీసుకుంటున్నావుగా.
ఇంత మంచి వెదర్ను వదిలిపెట్టి హైదరాబాద్ పోయి ఎవరినో సంకలు నాకి ఎందుకు మనకి లొల్లి?
బాయ్ ఫ్రెండ్స్ అంట ధనేష్.
ఎవరు? బాయ్.
బాయ్.
షేర్ చేయి మీ సంగీత దాంట్లోకి వచ్చిన వాళ్ళందరితో నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి గణేష్.
అలానే నా ఛానల్ని కూడా.
అట్లా సబ్స్క్రైబ్ కొట్టిన వాళ్ళకే లోన్, లేకపోతే ఇయ్యనను. లోన్ డీటెయిల్స్ అడిగినా సబ్స్క్రైబ్ కొట్టి, అట్లయితేనే లోన్ ఇస్తా, లేకపోతే ఇయ్యరని చెప్పి.
వెరిఫికేషన్ అది, సబ్స్క్రైబ్ ఉంటేనే అని.
సబ్స్క్రైబ్ ఉంటేనే వెరిఫికేషన్ చేస్తాం, లేకపోతే రాదని చెప్పి.
అదొక వెరిఫికేషన్.
జస్ట్ నీ కస్టమర్లు సబ్స్క్రైబ్ కొడితేనే బంపర్ మెజార్టీ తోటి మానిటైజేషన్ అవుతుంది.
నీ కష్టం ఏం ఉంచుకోం. గుళ్ళో మీ పేరు అర్చన చేయిస్తా.
ధనేషా ఏ అర్చన వద్దు కానీ సబ్స్క్రైబులు చేపి చాలు చాలు, అంతకన్నా ఎక్కువ ఏమొద్దు నాకు.
ఓ రోజు సిట్టింగ్ వేపిస్తాడు ఆయన.
సిట్టింగ్ అయితే చేపిస్తా
నీ కష్టం ఏం ఉంచుకోం.
అట్లా. నాలుగు నాలుగు లోన్లు తీసుకొచ్చి ఇస్తా నీకు.
ఆ నలుగురిని ఇంకో నలుగురికి చెప్పమను.
ఎవరు తీసుకోకపోతే నేనే తీసుకుంటా నాలుగు సార్లు లోన్, కానీ డబ్బులు వస్తే నేనే లోన్ తీసుకుంటాను.
I think he gone, he went. ఇగో ఇది రోడ్డు,
నాకు ఇంకో కాజం దొరికింది.
రోడ్డు పక్కనే ఇలా పొలం.
ఇంకా నాకు ఒక కాజం
ఈ కార్జం అంట కార్జం. ఇయ్యు
అది కార్జం నాయన, దొబ్బ తిల్లి అది.
తిల్లి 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 తిల్లి.
దాన్నే మేము దాన్ని మేము నల్లెడ అంటాం.
హైదరాబాద్లో పాసిగా తిల్లి అంటారు.
అది తింటే బ్లడ్ ఎక్కువ వస్తుంది.
పెద్ద కాజం దొరికింది నాకు.
కార్జం దొరికింది. ఇక్కడ కూడా అక్కడ కార్జం ఉంది. కార్జం
వావ్, ఇందులో గేగుంది.
ఇక్కడ కూడా కార్జం ఉంది.
ఇందులో గేగుంది, కాకపోతే ఎండిపోయింది.
ఎండిపోయిన గేగెందుకు రా?
ఇట్లా ఇది చాలా మంచిది తింటే ఆరోగ్యానికి, పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ బాగుంటుంది, డైజెస్ట్
పీచు పదార్థంగా తీసుకుపోయి మరి ఇంట్లో అంట్లు తోముదాంపా.
అది అట్లా. ఇట్లాంటి తెలుగు చేసుకుంటే అట్లాంటి తెలుగు పుడతారు.
నేను చేసుకోవడం నీ ఏ జన్మలో చేసుకున్న అదృష్టం.
అవును.
కానీ ఎండిపోయింది.
అది
అక్కడ ఒక గుట్ట కనిపిస్తుంది, అది చూసారా? ఆ గుట్ట ఏం గుట్ట అంటే ఒక బండ గుట్ట.
నీ ముఖం గుట్ట, అది నెలిబండ గుట్ట.
నెల్బండ గిట్ట ఎందుకుంటుంది?
అదే
అవునా? నెల్బండలో మా ఫ్రెండ్స్ ఉన్నారు. నెల్బండ వాళ్ళు ఎవరైనా చూసుంటే ఈ గుట్ట పేరు ఏంటో కామెంట్ చేయండి.
నిలబడోళ్ళే నిలబండ గుట్ట కామెంట్ చేయమని.
ఎందుకంటే we don't know that gutta name.
ఆడేస్తున్నావు daddy, ఆగు.
Two persons ఎవరెవరు వాళ్ళు కామెంట్ చేయండి.
నాకు ఒక డౌట్ వచ్చిందండి.
ఓన్లీ వన్ లైక్ వచ్చిందండి, ఇంకో లైక్ ఎవరైనా కొట్టండి.
It is right నాయన. ఇగో నాకు.
ఒక డౌట్ అండి, for Example ఇది మా పొల మాది చిలక అనుకుందాం.
Yeah tell me. మనదే కదా ఇది, మరి అబద్ధమేం చెప్తున్నావు?
ఇది మా చిలక అయితే ఇప్పుడు ఇంట్లో వజ్రాలు బంగారం దొరుకుతూనేమో గవర్నమెంట్ వాడు వచ్చి నాది అని అంటాడు, గవర్నమెంట్కి సొంతం అంటాడు.
వైడూరు మందే.
మరి అదే గంజాయి కొకైన్ దొరికితే అది మీది అంటాడు ఏంది?
అది మీదే అంటారు.
ఈ డౌట్ ఇంతకుముందు చాలా మంది అడిగారు, సేమ్ డౌట్ మళ్ళీ నాకు కూడా వచ్చింది.
అదే కదా. ఇదేం చెట్టు అంటే తులసి చెట్టు.
అది తులసి చెట్టు కాదు, కాదు
అవునే, అరే అట్లనే ఉంది కదా.
అట్లనే ఉంటే చూసిరా
ఇక్కడ వీళ్ళందరూ ఈ తాడి చెట్లు అడ్డం వస్తున్నాయని అడ్డు తొలగించుకున్నారు.
చూసారా ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్
ఇలా వాతావరణాన్ని అపరిశుద్ధం చేస్తే ఎట్లా అండి?
ఇక్కడ రియల్ ఎస్టేట్ పెంచుకోవడానికి వీళ్ళు తాడి చెట్లు ఎట్లా నరికేసారు
రియల్గా నరికేశారు.
ఇక్కడ చూడండి. ఇది ఇది ఇదేం చెట్టు?
దీన్ని నేను ఖండిస్తున్నాను.
ఆల్రెడీ వాళ్ళు ఖండించారు.
సో వాటిని నేను ఇంకోసారి ఖండిస్తున్నాను.
ఇగో దీన్ని బర్నీ చెట్టు అంటారు,
అంటే బర్న్ అవుతుందా?
కాదు దీన్ని బర్నీ చెట్టు అంటారు. దీనివల్ల లాభం ఏంటంటే దీంతో
కాదు, అది రాగి చెట్టు, రావి చెట్టు.
రావి చెట్టు అది కాదు, చెప్తా వినుర్రి. ఇది బర్నీ చెట్టు అంటారు దీని,
చూ చూడండి, బాగా చూడండి.
అది బర్నీ చెట్టు అంటారు. దాంతో పళ్ళు తోముకుంటే జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది, ప్లస్ డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా మెరుగవుతుంది. అవి మనకి ఎలాంటి రోగాలు గిట్ల ఏమన్నా ఉన్నా తక్కువ కావడానికి ఆస్కారం ఉంటుంది. కొత్త రోగాలు రావడానికి ఇమ్యూనిటీ సిస్టమ్ని అది పవర్ పెం పెంపొందించుతుంది. సో ఇమ్యూనిటీ పవర్ పెరగడం వల్ల మనకు రోగాలు తక్కువ వస్తాయి. ఈ పల్లెటూర్లలో దొరుకుతుంది ఎక్కువ, అందుకని ఏమైనా దొరికితే పండ్లు తోముకోరి.
Okay sir.
కొంచెం ఒకరొకరు చేసేది ఉంటుంది, అట్లా ఉంది కదా అని దాన్ని తోమకుండా వదిలేయకూరి.
ఏ మమ్మలు, what are you doing?
Okay, ఇంకో పిల్లలు అట్లా మట్టిలో ఆడుకోవడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. పిల్లల్ని అట్లా అప్పుడప్పుడు మట్టిలో ఆడిపియండి.
వెళ్దామా ఇంకా?
అట్లా పిల్లలు మట్టిలో ఆడుకుంటేనే మంచిది, చాలా మంచిది ఒంటికి. అట్లా చూసిరా మా బేబీగాడు ఎట్లా ఆడుకుంటాడు.
బాయ్ ఫ్రెండ్స్, మేము వెళ్ళిపోతున్నాం ఇంకా. ఒక డాగ్స్ వస్తున్నాయి, త్రీ డాగ్స్.
ఇగో మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా?
చెప్పయ్యా.
ఇంకో ఇక్కడ ఇగో ఇది ఎద్దు తొక్కింది చూడు ఇక్కడ మట్టి. ఇగో ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఇక్కడ ఎద్దు తొక్కలేదు చూసిరా? ఇగో ఈ ఎద్దు తొక్కంది ఉంది చూసినావా? ఈ మట్టిని చేతబడికి ఉపయోగిస్తారు. ఎద్దు తొక్కిన మట్టి చేతబడికి పనికిరాదు.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
ఇది చేతబడి చేసేటోళ్ళకు ఇది ముఖ్య గమనిక. చేతబడి చేసేటోళ్ళకు ముఖ్య గమనిక, ఎద్దు తొక్కిన మట్టి పనికిరాదు. ఓకేనా?
సార్ మీరు సారా, సాఫ్ట్వేరా, లేకుంటే చేతబడులు చేసేటోళ్ళ?
అప్పట్లో చేతబడులు కూడా చేసేటోడిని.
అట్లా చేతబడి చేసి నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నారా?
ఇక ఈమెను చేయడానికి చేతబడే చేయాలి. ఇక ఇక బా నాయన పోదాం దా తల్లిగా, సరేనా?
లే మమ్ములు, వెళ్దాం దా.
బాయ్ బాయ్.
వీడు చేత బదులు చేసేటోడండి. బాయ్.
చేతపట్లు ఎలా చేయాలనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తా. వజ్రోలి రతి, పాతాల కుట్టి, చినమస్తు దేవి.
బాగానే సినిమా చూసిండు వీడు. అది తంత్రం సినిమా చూసి మాట్లాడుతుండు.
ఇగో ఈ మావోడు చూడండి, బాయ్ చెప్పు తల్లి, ఇక బాయ్ చెప్పు.
మా ఓన్కేం రావు అని నమ్మకరి, నమ్మి మోసపోకురి.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ చేయరు,
లైఫ్.
అదే లైక్ చేయరు. అటు చూసి చెప్పు నాయన. ఇక టాటా బాయ్ బాయ్.
ఈ తోటలో నడవడం చాలా కష్టంగా ఉంది.
ఇక బాయ్, ఇక పోదాం పారిగా, టైం అవుతుంది ఇక.
పోదాం.
Bye friends.